హలో హాయ్ నమస్తే, welcome back to my channel Kavya one four three official channel farmers. ఇదైతే మునక్కాయల చెట్టు, ఎర్ర మునక్కాయల చెట్టు అనమాట. మీలో ఎంతమందికి ఎర్ర మునక్కాయల చెట్టు తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము. మునగాకు ఒక ఆయుర్వేదిక మొక్క అనమాట. మునగాకుతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మునగాకు తినడం వల్ల కంటి చూపు బాగా వస్తుంది అనమాట. మునగాకుతో తాలింపు తీగుర చేసుకొని తినచ్చు. చూడండి, మునగాకు చిన్నపిల్లలకి నెలల సందాకు కూడా ఉపయోగపడుతుంది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి పూత, మునక మునక్కాయ మునగ చెట్టు పూత అనమాట. చూడండి, మునక్కాయలు రెడ్ రెడ్గా ఉన్నాయి. మీలో ఎంతమందికి ఎర్ర మునక్కాయల చెట్టు తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Support my channel, మీ రైతు బిడ్డ.